ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని అంశములను తెలుసుకుందాం. 4వ అధ్యాయంలో శ్రీ హేమాడ్ పంతు వారు భక్తులకు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. బాబా అయోని సంభవుడు, షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. శ్రీ సాయిబాబా వారు తల్లిదండ్రులను కూర్చిగానే, జన్మ గూర్చిగానే, జన్మస్థానమును కూర్చిగానే ఎవరికి ఏమీ తెలియచేయలేదు. ఎందరో పెకుసార్లు ఈ విషయములు కనుగొనుటకు ప్రయత్నించిరి. పలుసార్లు ఈ విషయముగా బాబాను ప్రశ్నించిరి. కానీ ఎట్టి సమాధానమును కానీ సమాచారము కానీ బాబా నుండి పొందలేదు. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించిరి. నామదేవుడు భీమారథి నదీ తటమున గోణాయికి కనిపించెను. కబీరు భాగీరథి నదీ తటమున తమాలకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు బాబా 16 ఏళ్ల బాలుడుగా షిరిడీలోని వేప చెట్టు క్రింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. బాబా స్వప్నావస్థ ఎందయినను ప్రపంచ వస్తువులను కాంక్షించేవాడు కాదు. ఆయన మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నానా చోప్దార్ తల్లి మికిలి ముసలిది. ఆమె బాబానిట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు క్రింద ఆసనములో ఉండెను. శీతోష్ణములను లెక్కింపక అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపమాచరించుట, సమాధిలో మునుగుట చూచి గ్రామస్తులు ఆశ్చర్యపడిరి. ఆ బాలుడు పగలు ఎవరితో కలిసెడివాడు కాదు, రాత్రి ఎందెవరికి భయపడేవాడు కాడు. చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడెక్కడ నుండి వచ్చినాడని అడుగుసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా ఉండెను. చూచిన వారెల్లరూ ఒక్కసారిగా ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరి ఇంటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు క్రిందనే కూర్చున్నవాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్యామోహములను రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికి ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడొకని ఎందు ప్రవేశించగా ఈ బాలుడెవరై ఉండెనని ప్రశ్నించిరి. వారి తల్లిదండ్రులు ఎవరని, ఎచ్చటి నుండి వచ్చినారని అడిగిరి.
ఆ ఖండోబా గణము ఒక స్థలమును చూపి గడ్డిపారను తీసుకొని వచ్చి అచ్చట త్రోవమనెను. అచ్చట త్రవ్వగా అందులో కొన్ని ఇటుకలు, వాని ఎగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా క్రింద ఒక సందు కనిపించెను. అచ్చట 4 దీపములు వెలుగుచూ ఉండెను. ఆ సొరంగం ద్వారా ముందుకు పోగా అచ్చట ఒక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబలలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడు అచ్చట 12 సంవత్సరములు తపస్సు అభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కురవానిని ఈ విషయం ప్రశ్నించగా వారలను మరిపించచ్చు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట కలదని, కావున దానిని కాపాడవలనని చెప్పాను. వెంటనే దానిని ఎప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. మహల్సాపతి తదితర షిరిడిలోని భక్తులు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడిలో భక్తులందరూ కూడా దర్శించుకునే సమాధి మందిరంలో శ్రీ సాయిబాబా వారు దర్శనమైన తర్వాత వెనుక భాగంలో ఈ గురుస్థానము ఉంటుంది. గురుస్థానం అనగా వేప చెట్టు అనుకోవచ్చు. ఆ గురుస్థానం దగ్గర భక్తులు ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటారు. ఈ వేప చెట్టునే బాబావారు స్వయంగా ఇది నా గురుస్థానం అని ప్రకటన చేయటం జరిగింది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు Guruji Sadhana Shirdi. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.